నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్వేస్ తన యొక్క ప్రయాణికులకు శుభవార్త చెప్పింది. కువైట్ ఎయిర్పోర్ట్లో మనం చూసుకుంటే ఇండియా నుంచి కువైట్కు వచ్చిన తర్వాత లగేజ్ కోసం కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని సమయాలలో మనం చూసుకుంటే గంటల తరబడి వెయిట్ చేయవలసి ఉంటుంది. దీంతో చాలా మంది కువైటీ పౌరులు ఆయా విమానయాన సంస్థలకు ఫిర్యాదులైతే చేయడం జరిగింది. లగేజీ కోసం గంటల తరబడి నిరీక్షించడం చాలా ఇబ్బందికరంగా, కష్టంగా ఉందని చెప్పేసి ఫ్యామిలీతో వస్తూ ఉన్న ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పి కువైట్ ఎయిర్వేస్ కు ఫిర్యాదులు వెళ్లడంతో అయితే కువైట్ ఎయిర్వేస్ తాజాగా ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఎవరైతే ప్రయాణికులు ఇతర దేశాల నుంచి కువైట్కు వస్తూ ఉన్నారో అటువంటి వారి లగేజీని తమ యొక్క ఇంటికే డెలివరీ చేసే విధానాన్ని తీసుకొని వచ్చినట్లు ప్రారంభించినట్లు కువైట్ ఎయిర్వేస్ ప్రకటించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఎవరైనా సరే ఇండియా నుంచి కువైట్ ఎయిర్వేస్ ద్వారా వస్తూ ఉన్నప్పుడు మీరు ఫామ్ ఫిల్లింగ్ చేస్తారు కదా, దాంట్లో కానీ మీ యొక్క అడ్రస్, డీటెయిల్స్, ఫోన్ నెంబర్ ఇస్తే మీరు నేరుగా ఫ్లైట్ దిగిన తర్వాత మీ యొక్క పాస్పోర్ట్ కు సంబంధించిన పనులు అయిపోయిన తర్వాత మీరు ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. అలాగే మీ యొక్క లగేజ్ ఏదైతే ఉందో ఆ యొక్క లగేజీని హోమ్ డెలివరీ చేస్తామని చెప్పి హోమ్ డెలివరీ సేవలు ప్రారంభించినట్లు కువైట్ ఎయిర్వేస్ ప్రకటించింది. మరి ఈ యొక్క సేవల పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కువైట్ ఎయిర్పోర్ట్ లో లగేజ్ కోసం మినిమం మీరు ఎంత సమయం వేచి ఉన్నారన్న విషయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క డెలివరీ ఫ్రీ డెలివరీనా లేకపోతే లగేజీని ఇంటి వరకు డెలివరీ చేసినందుకు ఏమైనా ఛార్జ్ చేస్తారన్న విషయాలనైతే కువైట్ ఎయిర్వేస్ వెల్లడించలేదు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం రావాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.